Tirupati bus stand పై adani కన్ను పడిందా? పీపీపీ పద్ధతి పేరుతో ఏపీ ప్రభుత్వం కట్టబెడుతోందా? డిపిఆర్ ప్రక్రియ ఇప్పటికే పూర్తయిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తున్నాయి. తిరుపతి బస్టాండ్ను ఆధునీకరించాలని కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. Ultra modern inter modal bus terminal గా మార్చేందుకు ప్రక్రియ మొదలైంది. ప్రైవేట్ భాగస్వామ్యంతో పీపీపీ పద్ధతిలో చేపట్టనున్న ఈ ప్రాజెక్టుకు సంబంధించిన డిపిఆర్ కూడా రెడీ అయ్యింది. అయితే ఈ ప్రాజెక్టు మొత్తం గౌతమ్ అదానికి వెళ్తోందన్న చర్చ ప్రస్తుతమైతే ఏపీ రాజకీయాల్లో జోరుగా సాగుతోంది. ఈ ప్రాజెక్టులో భాగంగా ఏపీఎస్ఆర్టీసీ భూమినిస్తోంది. కేంద్ర ప్రభుత్వానికి చెందిన National Highways Logistics Management Limited కొంత నిధులనైతే సమకూరుస్తోంది. మిగిలిన నిధులను నిర్మాణంలో భాగమయ్యే ప్రైవేట్ సంస్థ భరించాల్సి అయితే ఉంటుంది. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అత్యంత సన్నిహితుడిగా గుర్తింపు పొందిన adani ఈ ప్రాజెక్టు పట్ల ఆసక్తి చూపుతున్నట్లయితే తెలుస్తోంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ప్రాజెక్టులకైతే ఇప్పటికే adani గ్రూప్ చేతుల్లోకి వెళ్లినట్లుగా తెలుస్తోంది. ఇక తిరుపతి సెంట్రల్ బస్ స్టాండ్ పదమూడు పాయింట్ ఐదు ఎకరాల్లో విస్తరించి ఉంది. దీని విలువ ప్రస్తుతం మార్కెట్ ధర ప్రకారం అయితే సుమారు రెండు వేల కోట్ల రూపాయలు. అయితే పీపీపీ పద్ధతిలో చేపట్టనున్న అల్ట్రా మోడల్ బస్ టెర్మినల్ కు ఐదు వందల కోట్ల రూపాయల వ్యయం అవుతుందని ప్రతిపాదించింది ప్రభుత్వం. దీనిలో National Highways Logistics Management Limited వాటా పోను మిగతా మొత్తం నిర్మాణ సంస్థ భరించాల్సి అయితే ఉంటుంది. నిజానికి ఈ ప్రాజెక్ట్ టెండర్ ప్రక్రియ పూర్తయి ఇప్పటికే పనులు ప్రారంభించాల్సి ఉంది. ప్రైవేట్ భాగస్వామ్యంతో అల్ట్రా మోడల్ బస్ టెర్మినల్ నిర్మాణానికి సంబంధించిన ప్రాథమిక కసరత్తు ఇప్పటికే పూర్తయింది. ఈ ఏడాది మార్చి పదమూడున తిరుపతి ఎంపీ గురుమూర్తి అడిగిన ప్రశ్నకు పార్లమెంట్లో కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ప్రాజెక్టుకు మాస్టర్ ప్లాన్ ఇప్పటికే పూర్తయిందని చెప్పారు. ప్రాజెక్టులో భాగస్వాములు ఇచ్చిన ఇన్పుట్లో భాగంగా డిజైన్లో తుది మార్పులు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. అయితే ఇప్పటిదాకా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే ఈ ప్రాజెక్టులో భాగస్వాములు. కీలకమైన ప్రైవేట్ భాగస్వామి ఎవరో టెండర్ల ప్రక్రియ పూర్తయితే కానీ తెలియదు. అయితే కేంద్ర మంత్రి భాగస్వాములు ఇచ్చిన ఇన్పుట్ అంటూ చేసిన కామెంట్లయితే ఆసక్తికరంగా మారాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరస్పర చర్చల తరువాతనే డిపిఆర్ రూపొందగా కొత్తగా ఇన్పుట్స్ ఇచ్చిన భాగస్వామి ఎవరో కేంద్ర మంత్రి చెప్పలేదు. ఇక బస్ టెర్మినల్ కు భూమిని రాష్ట్ర ప్రభుత్వం అయితే సమకూరుస్తున్న నిర్మాణంలో కేంద్ర ప్రభుత్వానిదే కీలక పాత్ర. ఇది కూడా ప్రాజెక్టు అదానికే దక్కనుందన్న అనుమానాలైతే వ్యక్తం కావడానికి మరో కారణమైంది. National Highways Logistic Management Limited ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తుందని కేంద్ర మంత్రి పార్లమెంట్లో చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ఏడాది సెప్టెంబర్లో ఈ ప్రాజెక్టుపై ఎన్హెచ్ఎల్ఎంఎల్ ఆర్టీసీ అధికారులతో ఉన్నత స్థాయి సమీక్ష అయితే సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షలో ఆయన డిజైన్లకు సంబంధించి పలు సూచనలు అయితే చేశారు. టెండర్ల ప్రక్రియ జాప్యం కావడానికి ఇది కూడా ఒక కారణమే. ఇక టెండర్ల ప్రక్రియ ఇంకా పూర్తి కాకముందే ప్రస్తుతం ఉన్న బస్టాండ్ కూల్చివేత పనులైతే ప్రారంభమయ్యాయి. నెల రోజుల నుండి సెంట్రల్ బస్టాండ్ను కొంచెం కొంచెంగా కూల్చివేస్తున్నారు. కొత్త భవనాల నిర్మాణాలకు సీఎం చంద్రబాబు త్వరలో శంకుస్థాపన చేస్తారని, మూడు సంవత్సరాల్లో నిర్మాణం పూర్తవుతుందని అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే సిద్ధమైన డిపిఆర్ ప్రకారం పదకొండు అంతస్తులలో నూతన భవన నిర్మాణం జరగనుంది. పదకొండవ అంతస్తు పై భాగంలో హెలిప్యాడ్ కూడా నిర్మించనున్నారు. ఇక ఆధునిక సౌకర్యాలతో ఆర్టీసీ, ప్రైవేట్ బస్సులు ఆగడానికి వీలుగా బస్టాండ్, హోటళ్లు, రెస్టారెంట్లు, బ్యాంకులు, కార్యాలయాలు, హెలీప్యాడ్, హైమాక్స్ ఆధునిక సౌకర్యాలతో ఆర్టీసీ, ప్రైవేట్ బస్సులు ఆగడానికి వీలుగా బస్టాండ్, హోటళ్లు, రెస్టారెంట్లు, బ్యాంకులు, కార్యాలయాలు, హెలిప్యాడ్, హైమాక్స్ తదితర అత్యంత అధునాతన వసతులతో అయితే ఈ టెర్మినల్ను నిర్మించనున్నారు. నూట యాభై బస్ ప్లాట్ఫామ్లతో పాటు స్కూటర్లు, కార్లకు పార్కింగ్ సౌకర్యం, ఎలక్ట్రిక్ బస్సులకు ఛార్జింగ్ సౌకర్యం కూడా ఉంటుంది. ఆర్టీసీకి, ప్రైవేట్కు విడివిడిగా ప్లాట్ఫామ్లు అయితే కేటాయించనున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలోనే ఎర్నింగ్ ఫర్ కిలోమీటర్లో తిరుపతి రీజియన్ మొదటి స్థానంలో అయితే ఉంది. రోజుకు రెండు కోట్ల ఆదాయాన్ని అయితే సమకూరుస్తున్న తిరుపతి సెంట్రల్ బస్టాండ్ను ప్రభుత్వం కారు చౌకగా కార్పొరేట్లకు కట్టబెట్టనుండడంపై ఆర్టీసీ కార్మిక సంఘాలైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. తిరుమల తిరుపతికి రోజుకు లక్ష మందికి పైగా ప్రయాణికులు, యాత్రికులు వస్తున్నారు. ఇందులో అరవై వేల మందికి పైగా ఆర్టీసీ బస్సుల్లోనే చేరుకుంటున్నారు. ఇక ఈ సంఖ్య రెండు వేల ముప్పై నాలుగు నాటికి లక్ష, ఇక రెండు వేల యాభై రెండు నాటికి ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షలకు చేరుకునే అవకాశం అయితే ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు.